హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పటికే తమ్నేల్ చూసి అందరికి అర్థమైపోయి ఉంటుంది, మనకి గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ వచ్చిందనమాట. చాలా సపోర్ట్ చేస్తారు, thank you so much అండి. ఈ google పిన్ ఎప్పుడో రావాల్సినది, చాలా లేట్ అయింది. One one year four months పట్టింది నాకైతే ఈ google పిన్ రావడానికి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు only six months short videos మాత్రమే అప్లోడ్ చేశాను. ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కొత్తగా పెట్టేవాళ్ళు అనుకునే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఇది. నేను నాకు తెలిసినంత వరకు నేను చేసిన పొరపాట్లు కూడా చెప్తాను, అలా చేయకుండా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం. సిక్స్ మంత్స్ షార్ట్ వీడియోసే పెట్టాను. షార్ట్ వీడియోస్ వల్ల ఏం యూజ్ ఉండదు, మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు అంతే, ఫాస్ట్గా సబ్స్క్రైబర్స్ వస్తారు. ఫుల్ వీడియోస్ పెడితేనే మనకి యూజ్ ఉంటుంది, అవర్స్ యాడ్ అవుతాయి అనమాట ఫుల్ వీడియోస్ వల్ల. నేనైతే సిక్స్ మంత్స్ షార్ట్ వీడియోస్ పెట్టాక కొంతమంది చెప్పారు, అక్క వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ నాకు షా ఫుల్ వీడియో అవర్స్ యాడ్ అవుతలేవంటే, ఫుల్ వీడియోస్ పెట్టాక మీకు తొందరగా యాడ్ అవుతాయి అంటే నేను ఫుల్ వీడియోస్ అప్పటి నుండి రెండు రోజులకు ఒకసారి ఫుల్ వీడియో పెట్టడం స్టార్ట్ చేశాను. తర్వాతనే నాకు అవర్స్ యాడ్ అవ్వడం స్టార్ట్ అయింది. వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత అవర్స్ తగ్గుకుంటూ వచ్చాయన్నమాట నాకు. ఇంకా మానిటైజేషన్కి వన్ ఇయర్ లోపల చేసుకుంటే మనకి తొందరగా అవుతుంది, లేదంటే మనకి అంతవరకు ఉన్న అవర్స్ తగ్గుకుంటూ వస్తాయి. ఇంకా తర్వాత లైవ్ స్టార్ట్ చేశాను. కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు చెప్పారు, అక్క లైవ్ స్టార్ట్ చెయ్యి, నీకు యాడ్స్ తొందరగా యాడ్ అవుతాయి అని చెప్పారు. అంటే లైవ్ వల్ల మనకి ఒక యూజ్ ఉంటుంది. లైవ్ చేసిన తర్వాత ఆ లైవ్ పబ్లిష్ అయితేనే మనకి ఆ అవర్స్ యాడ్ అవుతాయి అనమాట. లైవ్ వల్ల వచ్చిన అవర్స్ కాదు, ఆ లైవ్ పబ్లిష్ అయిన తర్వాతనే మనకి యాడ్ అవుతాయి. అది కూడా ఇంకొకటి, బాగా వ్యూస్ వచ్చినాయి అనుకో మనకి ఫుల్ వీడియోస్కి తొందరగా మానిటైజేషన్ అవుతుంది. ఇంకొకటి, మనకి యూట్యూబ్ గురించి తెలుసుకున్న తర్వాతనే మనం యూట్యూబ్లోకి వస్తే బాగుంటుంది, తొందరగా క్లిక్ అవుతాము. కొంచెమే తెలుసుకొని వస్తే టైం తెలుసుకోవడానికే టైం సరిపోతుంది. నాకైతే కొంచెమే తెలుసు. నేను ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తా అన్నప్పుడు మా సార్ అయితే ఫస్ట్ ఒప్పుకోలేదు. తర్వాత వంట వీడియోస్ అలా పెడతాను అంటే సరే అని ఒప్పుకున్నారు. పెట్టాను. షార్ట్ వీడియోస్ బాగా వచ్చేటివి, ఫుల్ వ్యూస్ మాత్రం. సాంగ్స్ పెట్టేదాన్ని. సాంగ్స్ వల్ల కూడా కొంచెం నాకు ప్రాబ్లం అయితే అయ్యింది. నాకైతే ఒక కాపీరైట్ లేదు, స్ట్రైక్ లేదు, ఛానల్లో ఏం ప్రాబ్లం లేదు. త్రీ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్లై అని మనకి మెసేజ్ వస్తుంది యూట్యూబ్ నుండి, మెయిల్ వచ్చిందనమాట. అప్పుడు చూస్తే నేను మాధురి సిస్టర్ని అడిగాను అనమాట, ఇట్లా వచ్చింది సిస్టర్ నాకు అప్లై అని అంటే, సరే మీరు వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి ఒకసారి అని చెప్పారు. అన్నీ ప్రతి ఒక్కటి నేను అంతకుముందు నాకు అప్లై అని రాకముందు ఎక్కడ కాపీరైట్ అని రాలేదు. అప్పుడు నాకు రెండు వీడియోస్కి కాపీరైట్ అని వచ్చిందనమాట, షార్ట్ వీడియోస్కి. అప్పుడు చాలా భయం వేసింది, ఏం చేయాలో. అప్లై చేయలేదు కాబట్టి ఇంకా నేను ఏం ప్రాబ్లం లేదు, అవి డిలీట్ చేయండి అని చెప్పారు. నేను డిలీట్ చేసేసాను, ఆ వీడియోస్ పెట్టలేదనమాట. అవి డిలీట్ చేసిన తర్వాత అప్లై చేశానండి నేను. త్రీ థౌజండ్ అవర్స్కి కంప్లీట్ అయినాక షార్ట్ వీడియోస్కి మానిటైజేషన్ అప్లై చేశాను, యాక్సెప్ట్ అయిపోయిందనమాట. అయితే మనకి షార్ట్ వీడియోస్ మానిటైజేషన్ అయినా కూడా ఏం యూజ్ ఉండదు, మనకి ఫుల్ వీడియోస్ మానిటైజేషన్ అయితేనే ఏదైనా యూజ్ ఉంటుంది. తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ కావాలి కదా, ఇంకా నాకు ఇంకా వాచ్ అవర్స్ కొంచెం తక్కువ ఉన్నాయని లైవ్ స్టార్ట్ చేశాను. చాలా తమ్ముళ్ళు చెల్లెళ్ళు చాలామంది హెల్ప్ చేశారు. నేను ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకుండా ఉంటే అందరు ఫీల్ అవుతారు కాబట్టి, వాళ్ళు ఎవరు హెల్ప్ చేశారు వాళ్ళకి తెలుసు కాబట్టి నేనేం చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇంకా ఏమంటే మనము వీడియోస్ మాత్రము కంటిన్యూగా పెడుతూ ఉండాలి. రోజు రోజు వీడియోస్ షార్ట్ వీడియోస్ పెట్టాలి. ఫుల్ వీడియోస్ రెండు రోజులకు ఒకసారి పెట్టుకుంటే మేలు, వ్యూస్ వస్తాయి. రోజు పెడితే ఏం యూజ్ ఉండదు. నేనైతే ఫస్ట్లో రోజు పెట్టేదాన్ని, వారానికి ఒక ఆరు అలా పెట్టేదాన్ని. కానీ తర్వాత అలా యూజ్ ఉండదని వన్ డే బై డే అలా పెడుతున్నా అనమాట. ఇంకా చూడాలి, ఇప్పుడు పిన్ వచ్చినంత మాత్రాన అంటే ఒక స్టెప్ ముందుకెళ్ళినట్ల మనకి వ్యూస్ బాగా రావాలి, ఇంకా సక్సెస్ కావాలి అంటే ఇంకా కొన్ని YouTube lo మనకి కొన్ని టెక్ ఛానల్స్ ఫాలో అయితే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దాంట్లో చూసి మనం తెలుసుకోవచ్చు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని. సాంగ్స్ మాత్రం దాదాపు పెట్టద్దండి, నేనైతే అలానే చెప్తాను. నేనైతే చాలా వీడియోస్ డిలీట్ చేశాను సాంగ్స్ పెట్టి. రోజు నేను డైలీ వ్లాగ్స్ లాగా కూడా తీసేదాన్ని, నా డైలీ రొటీన్ కూడా అలా తీసేదాన్ని. కొన్ని వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని, ముగ్గులు కూడా వేసేదాన్ని. తర్వాత ఆ సాంగ్స్ అన్నీ ప్రాబ్లం ఏమో నాకు ఈ మానిటైజేషన్కి అని దాదాపు ఒక త్రీ హండ్రెడ్ వీడియోస్ డిలీట్ చేశాను అనమాట. చాలా బాధపడ్డా. సాంగ్స్ పెట్టేవాళ్ళు తక్కువగా పెట్టుకోండి. నేనైతే ఓన్ కంటెంటే పెడితేనే మనకు చాలా వరకు యూజ్ ఉంటుంది. ఎప్పటికైనా ఓన్ కంటెంట్ పెడితేనే మనకి యూజ్ ఉంటుంది. సాంగ్స్ వల్ల అయితే ఎప్పటికైనా ప్రాబ్లమే అని నాకు అనిపిస్తుంది. ఇంకా మనం చేయాలనుకుంటే ఓన్ కంటెంట్ మనకి ఎప్పటికైనా బాగుంటుందన్నమాట. ఇంకా నా ఫ్యామిలీకి వస్తే మాత్రం ఫస్ట్లో కొంచెం ఇంట్రెస్ట్ చూపించకున్నా కూడా తర్వాత నా మానిటైజేషన్కి దగ్గరకు వస్తున్నా అని తెలిసినాక బాగా సపోర్ట్ చేశారు మా ఇంట్లో. నాకు తెలియదు చాలా వరకు ఎట్లా వీడియోస్ అప్లోడ్ చేయాలి అలా అని. మా పెద్ద బాబు నాకు నేర్పించాడండి, మా సారు నేర్పించాడు ఇలా అప్లోడ్ చేసుకోవాలి అని. మా అన్న మా తమ్ముడు కూడా అయితే నేను వీడియోస్ పెట్టిన తర్వాత చూసి, ఫస్ట్లో అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు దీంట్లో ఇలా రాంగ్గా చెప్పావు, ఇది తప్పు చేసావు అని ప్రతిదీ చెప్పేవాళ్ళు నాకు. తర్వాత ఇలా చేయకూడదు ఇలా చేయకూడదు నాకు కూడా తెలియదు కదా, వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఇది చూడు ఈ వీడియోలో ఇలా పొరపాటు చేసావు అని చెప్పేవాళ్ళు. నిజంగా నాకు అవి చాలా హెల్ప్ అయ్యాయి. ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు, చెప్పాలి తెలియకుండా మనం ఏమైనా పొరపాట్లు చేస్తే మన వాళ్ళు చెప్తే ఖచ్చితంగా తీసుకోవాలి కదా. నా ఫ్యామిలీ అయితే చాలా వరకు సపోర్ట్ ఉన్నారు నాకు. ఈ google పిన్ మాత్రం అందరూ మీ వల్లనే వచ్చింది అని చెప్తా. మీరు అందరూ సపోర్ట్ చేసిన దానివల్లే. ఇంకా వీడియోస్ బాగా చూడండి, ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. నేనేమి తప్పుగా అనుకోను, తప్పకుండా అలాంటివి చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much. అందరు నా వెనుక ఉండి నాకు ఈ Google AdSense pin రప్పించేంత వరకు నాకు హెల్ప్ చేశారు. ఇంకా అందరూ నాకు ఇలానే ముందుకు రప్పియాలని, మీ అందరు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ మానిటైజేషన్ అయినా కూడా నేను వీడియో చెప్తే ఇస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి త్రీ థౌజండ్ అవర్స్కే మానిటైజేషన్ అయింది, నా google పిన్ వచ్చిందనమాట. Thank you so much friends, అందరికీ నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి, అందరికీ ఇంకా నాకు ఇలానే సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.